నమస్తే, welcome to Ankusam News. Anaparthi గ్రామ 4వ సచివాలయ పరిధిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సమావేశం నిర్వహించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు వారి సతీమణి శ్రీమతి ఆదిలక్ష్మి. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల దృష్ట్యా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అనపర్తి టౌన్ లో గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ తీసుకురావడానికి కార్యకర్తలందరూ కృషి చేయాలని తెలియజేశారు.
మరి మీరందరూ కూడా నేను ఎమ్మెల్యే అయితే గ్రామానికి ఏదో అభివృద్ధి చేస్తాను, నిజాయితీ ఏదో చేస్తాను, గతానికి ఇప్పటికీ కూడా తేడా ఉంటుందని మీరందరూ కూడా ఆశించే ఆ రోజు నాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. అంతేకాకుండా అనపర్తి చరిత్రలో ఎప్పుడూ ఎవరికీ రాని విధంగా 9500 ఓన్లీ ఒక అనపర్తి టౌన్ నుంచి నాకు మెజార్టీ రావడం జరిగింది. మరి అందుకు సహకరించిన మీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు పక్కన పెట్టండి, ఆ సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఏ రకంగా అందుతున్నాయన్నది మీ అందరికీ కూడా తెలుసు. అది కాకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన గ్రామానికి సంబంధించి గత 40 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడూ జరిగిన అభివృద్ధి కేవలం 5 సంవత్సరాల్లోనే మన అనపర్తి గ్రామానికి జరిగింది. అది ఒక 5 నిమిషాలు మీ అందరికీ కూడా జరిగిన విషయాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. గ్రామంలో ఎక్కడ ఏమో ఎలా జరిగింది అన్నది అయినా కూడా ఒకసారి మీ అందరి దృష్టికి తీసుకొద్దామని ఈ రోజున మరి మీటింగ్లో చెప్దామని నిర్ణయించడం జరిగింది. మరి అనపర్తిలో సుమారు 3.5 కోట్లు పెట్టి హై స్కూల్ ఏ రకంగా అభివృద్ధి చేశామన్నది తెలుసు. అదేవిధంగా మరి స్టేషన్ అవతల సుమారు 4 కోట్ల వ్యయంతో గత 40 సంవత్సరాల నుంచి వేయని సీసీ రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా సుమారు 4 కోట్లతోటి ఆ ప్రాంతాన్నంతా కూడా ఈ రోజున ఒక్క ఈ కంకర రోడ్డు కూడా లేకుండా అన్నీ కూడా సీసీ రోడ్లుగా కూడా డెవలప్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన రిజిస్టార్ ఆఫీస్ దగ్గర ఒక వెల్నెస్, ఒక ఆర్బీకే సెంటర్, ఒక సచివాలయం, మార్కండేయపురంలో కూడా ఒక వెల్నెస్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం అయింది. అంటే స్టేషన్ అవతల ఉన్న రోడ్లన్నీ కూడా చాలా వరకు అక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా తెలుసు ఏ రకంగా డెవలప్ చేశామన్నది. అదేవిధంగా మరి కాలువ పైన కూడా శేషగిరిరావుపేట ఉండి మిగతా ప్రాంతాల్లో కూడా ఎప్పటి నుంచో ఉన్న రోడ్లన్నీ కూడా వేయడం జరిగింది. ఒక్క కాలువ పైన ఒక్క మన వర్తక సంఘం బిల్డింగ్ ఉన్న ఏరియా మాత్రం అది రోడ్డు అవ్వలేదు. దానికి కారణం కూడా మీ అందరికీ తెలుసు, అది కోర్టులో ఉంది కాబట్టి ఆ ఒక్క రోడ్డు తప్ప మిగతా రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇంకా మరి కాలువ కిందకు వస్తే బాబుగుడిలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న అన్ని రోడ్లు కూడా మరి కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి మహాలక్ష్మిపేట అవనివ్వండి, అనపర్తి సావాలో ఉండి, చిలపలమూరు కాలనీ అవనివ్వండి, అవన్నీ కూడా ఏ రకంగా డెవలప్ అయ్యాయి అన్నది మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ అంతకుముందు 30 పడకలు ఉండేది, రాత్రులు ఒక్క పేషెంట్ కూడా ఉండేవారు కాదు. కానీ ఈ రోజు సుమారు 24 మంది డాక్టర్లు ఉన్నారు. అంతేకాకుండా జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ నుంచి 15 మంది ఎంఎస్ఎండి చదివే డాక్టర్ని మనకి ఇక్కడ వాళ్ళు పంపిస్తున్నారు ట్రైనింగ్. అంటే మన హాస్పిటల్ ఏ రీతిలో అభివృద్ధి చెందింది అన్నది మీ అందరూ కూడా ఒకసారి గుర్తించుకోండి. చేస్తున్నానని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా అంతేకాకుండా గతంలో ఎప్పుడూ లేని విధంగా మరి వివిధ కులాలకు సంబంధించి వాళ్ళందరికీ కూడా నా హయాంలోనే మరి స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బ్రాహ్మణులు కానివ్వండి, విశ్వబ్రాహ్మణులకి ఇచ్చాం. అదేవిధంగా మరి తాపీ మేస్త్రికి ఇచ్చాం, నాయి బ్రాహ్మణులకి ఇచ్చాం, అదే గంగిరెద్దుల కమిటీకి ఇచ్చాం, అదేవిధంగా పెన్షనర్స్ కూడా ఇచ్చాం. ఇంతమందికి టైలర్స్ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇంతమందికి నా హయాంలో మరి వాళ్ళకి కమ్యూనిటీ స్థలాలు కూడా ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి గతంలో మీరందరూ కూడా ఏ రకంగా అయితే మరి నా విజయాన్ని కృషి చేశారో ఇప్పుడు కూడా అదే విధంగా కృషి చేస్తూ, అంటే మీరందరూ ఎలా చేస్తారు, మీరే కాకుండా మీ బంధుమిత్రులు ఎవరున్నా కూడా వాళ్ళందరూ కూడా చెప్పి మీరందరూ కూడా నా విజయాన్ని కృషి చేయాలని మరొకసారి మీ అందరినీ కూడా కోరుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.